రామాయణం గురించి అడుగుతా చెప్తావా? రామాయణం స్టోరీ ఎవరు రాసిరు?
వాల్మీకి.
రామాయణం స్టోరీ ఎవరిది?
రాముడి.
రాముడు వాళ్ళ పప్ప ఎవరు?
దశరథుడు.
దశరథుడికి ఎంతమంది భార్యలు?
ముగ్గురు.
వాళ్ళ పేర్లేంటి?
వాళ్ళ పిల్ల కౌసల్య, సుమిత్ర, ఎయ్యి.
దశరథుడికి ఎంతమంది పిల్లలు?
నలుగురు.
ఎవరెవరు?
రాముడు, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు.
రాముడు వాళ్ళ గురువు ఎవరు?
విశ్వామిత్రుడు.
రాముడు సీతా స్వయంవరానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు?
ధనుసుని ఇచ్చేస్తారు, పెళ్ళేసుకుంటాడు.
ఇర్చి రాముడు వాళ్ళ భార్య ఎవరు?
సీతాదేవి, ఉర్మిళాదేవి.
లక్ష్మణుడు వాళ్ళ భార్య? రాముడు వాళ్ళు వనవాసానికి వెళ్తారు కదా, ఎన్ని సంవత్సరాలు వెళ్తారు?
పద్మాసనం.
వాళ్ళు అడవిలో ఒక ఇల్లు కట్టుకుంటారు కదా, ఆ ఇంటి పేరేంటి?
పర్ణశాల.
పర్ణశాలలో ఉన్నప్పుడు ఒక రాక్షసి వస్తుంది కదా, ఎవరా రాక్షసి?
శూర్పణఖ.
శూర్పణఖని లక్ష్మణుడు ఏం చేస్తాడు?
ముక్కు వసిస్తాడు.
కోసేస్తాడు. శూర్పణఖ ఎవరు అసలు?
రామేశ్వర చెల్లెలు.
రాముణ్ణి సీత ఏమడుగుతుంది?
బంగాళేది.
బంగారు లేడీ. అది బంగారు లేడీయేనా?
కలు.
మరి ఎవరా రాక్షసుడు?
రాక్షసుడు. మారీచుడు.
మారీచుణ్ణి రాముడు ఏం చేస్తాడు?
బాణేస్తారు, చచ్చిపోతారు.
బాణమేసి చచ్చిపోయేటప్పుడు ఏమంటది?
సీత లక్ష్మణ అని చచ్చిపోతారు.
ఆ గొంతిని సీతాదేవికి ఏమైతుంది?
భయమవుతారు.
భయమేసి లక్ష్మణుడితో ఏమంటది?
రాముడికేమో వచ్చింది అని అంటారు.
ఏమంటది?
రాముడికేమో వచ్చింది అని అంటారు.
అప్పుడు లక్ష్మణుడు ఏమంటాడు?
అమ్మ అమ్మ గంగ వరకు అంటారు.
మీరేం కంగారు పడొద్దు అంటాడు. అప్పుడు సీతాదేవి ఏమంటది?
కోపం వస్తుంది, తిట్టది.
కోపం వచ్చి ఏమంటది? తిట్టి
దర్శనం లేదా, నువ్వు దర్శనం రాముడి దగ్గరికి వెళ్ళవాడు.
నువ్వు తక్షణమే నా రాముడి దగ్గరికి వెళ్ళు అని అంటది. లక్ష్మణుడు వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు?
పర్ణశాల చుట్టూ గీత గీస్తారు.
గీత గీసి ఏమంటాడు?
అమ్మ గీత రాత్రి రావుకో అంటారు.
ఆ, గీత దాటి రావద్దు అంటాడు. లక్ష్మణుడు వెళ్ళిపోయినాక ఎవరు వస్తారు?
పూసి వేసి వేసుకున్నాను.
ఎవరు
ఒకటి
ఎవరు వస్తారు సీతాదేవిని ఎత్తుకెళ్ళడానికి?
రావణాసురుడు.
రావణాసురుడు ఋషి వేషం వేసుకుని వస్తాడు కదా, వచ్చి ఏమంటాడు
ఒకటి పిసా అంటే అని అంటారు.
అని ఎవరిని?
అని ఎక్కువవుతారు. సీతాదేవిని
సీతాదేవిని ఎత్తుకెళ్తాడు. ఎక్కడికి ఎత్తుకెళ్తాడు?
లంకకి
లంకకి. రాముడు లక్ష్మణుడు అడవి నుంచి వస్తే సీతాదేవి ఉంటదా పర్ణశాలలో?
ఉండాలి.
అప్పుడు ఏమైతుంది? రాముడు ఏం చేస్తాడు?
వెళ్తాడు.
ఏడ్చి
సీతను ఎత్తుకోవడానికి వెళ్తాడు.
ఎతకడానికి వెళ్తాడు. అప్పుడు ఎవరు కనిపిస్తారు అడవిలో?
గీతాయు.
జటాయువు కనిపిస్తుంది. ఏమంటది జటాయువు రాముడితోటి?
రావణాసురుని సీత సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిండు అంటారు.
ఆ,
నేను గుండె దగ్గర కోసేసిండు అని
నేను అడ్డుకుంటే నా రెక్క కోసేసిండు అని చెప్తుంది, అవునా? అప్పుడు లంకకి వెళ్ళడానికి వెళ్తుంటే మళ్ళీ ఎవరు వస్తారు అడవిలో?
హనుమంతుడు.
ఎవరు?
హనుమంతుడు.
హనుమంతుడు కలుస్తాడు. హనుమంతుడు వాళ్ళ మమ్మీ పప్ప ఎవరు?
స్వామిజీ పప్పన అంజనాదేవి కిసాడు.
అంజనాదేవి, కేసరి. హనుమంతుడు వాళ్ళది ఏ రాజ్యం?
కిష్కింద.
కిష్కింద రాజ్యానికి ఎంతమంది రాజులు? ఇద్దరు. ఎవరు వాళ్ళు?
ఇద్దరు వాలి సుక్కిరు.
వాలి, సుగ్రీవుడు. రాముడు లక్ష ఆంజనేయ స్వామి రాముడిని ఎక్కడికి తీసుకొస్తాడు?
సుక్కి దగ్గరికి.
సుగ్రీవుడి దగ్గరికి తీసుకొచ్చి రాముడు ఏమంటాడు?
అవునా, సీత సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిండు, నాకేం చెయ్యని అని అంటారు.
ఆ నాకు హెల్ప్ చేయండి అని అంటాడు. అప్పుడు సుగ్రీవుడు ఏమంటాడు?
వాలి నా నా రాజ్యం మొత్తం తీసేసుకుండు అని అంటారు.
ఆ మీరు నాకు హెల్ప్ చేయాలి అని అంటాడు,
నాకేం చేయాలి అని అంటారు.
అవునా? అయితే వాలికి సుగ్రీవుడికి ఫైటింగ్ పెడితే ఏమవుతుంది?
లక్ష్మణ ఇద్దరు సుగ్గిని చంపేస్తారు, వాళ్ళని చంపేస్తారు.
వాలిని వాలిని చంపేస్తారు. అప్పుడు సీతాదేవిని ఎతకడానికి మళ్ళీ వెళ్తారు, అవునా? అప్పుడు ఏమవుతుంది? లంకకి వెళ్ళాలంటే ఏముంటది?
పేద సౌదు.
పెద్ద సముద్రం ఉంటది. ఆ సముద్రం ఎవరు దాటుతారు?
హనుమంతుడు.
హనుమంతుడు. హనుమంతుడికి ఎంత బలం ఉంటది?
మసు బలం,
మస్తు బలం ఉంటది, అవునా?
ఇంత పేద ఉంటారు.
చిన్నప్పుడు హనుమంతుడు పండు అనుకొని ఏం తింటాడు?
సూర్యునే తింటారు.
సూర్యుడిని తినేస్తాడు. అంటే అంత పైకి ఎగురుతాడు కదా హనుమంతుడు. అప్పుడు హనుమంతుడికి ఏమైతుంది? పెద్ద బలం వస్తుంది కదా.
ఇంత పర్సు వస్తాయి.
ఎట్లా ఎగురుతాడు హనుమంతుడు? హనుమంతుడు ఏమంటాడు అసలు?
హనుమంతుడా
ఏమంటాడు? జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటారు.
గట్టి చెప్పు. జై శ్రీరామ్ అంటాడు.